APPSC GROUP 2 exam అనేది ఫిబ్రవరి 25న కండక్ట్ చేయడం జరిగింది. అప్పుడే వాళ్ళు ఏం చెప్పారంటే కమిషన్ సభ్యులు 5 to 8 వీక్స్లో రిజల్ట్ అనేది డిక్లేర్ చేస్తామని చెప్పారు. 5 to 8 వీక్స్ అవి అయిపోయి చాలా రోజులు అయింది. మేము కమిషన్ సభ్యులను కాంటాక్ట్ అయితే కనుక ప్రజెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎలక్షన్ కమిషన్ అనేది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆ ఇష్యూస్ ఉన్నవి అని వాళ్ళని స్టేట్ ఎలక్షన్ కమిషన్ కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. కాకపోతే మొన్న మీనా కుమార్ గారు ప్రెస్ మీట్లో మేము విన్నది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం 22 ప్రకారం ఏముందంటే అక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్స్ కానీ, యూపీఎస్సీ కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ వాటి ఆన్ గోయింగ్ ప్రాసెస్ ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేసుకోవచ్చు అని చెప్పి అందులో ఉన్నది. కాబట్టి వీళ్ళ చైర్మన్, APPSC బోర్డు మెంబర్స్ ఎందుకు మమ్మల్ని పక్కదోవ పట్టిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము నోటిఫికేషన్ ఇచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడి గవర్నమెంట్ జాబ్ కొట్టాలని లక్ష్యంతో స్థిర నిశ్చయంతో ఉన్నాము. కానీ ఇలా అవటం వల్ల మీకు ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్ లేట్ అవటం వల్ల ఇంకా బ్యాక్ వెళ్ళిపోతుంది, ఇంకా ఆర్థిక ఇబ్బందుల్లో పడతామని చెప్పి రిజల్ట్ గమ్మున ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఏపీపీఎస్సీకి మనవి చేసుకుంటున్నాం.